Chandrababu Naidu ఇదే రూట్లో వస్తారు. ఈ రూట్లో ఆయన సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి ఇక్కడ ఈ మందడం మీదుగా రావడం జరుగుతుంది. ఈ మందడం మీదుగా వచ్చేటువంటి రోడ్ ఏదైతే ఉందో రోడ్డు మొత్తం ఈ ప్రాంతం అంతటిని కూడాను పూల జల్లులతో నింపడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాబోతున్నారు. చంద్రబాబు నాయుడు రాబోతుండటంతో ఇక్కడ పెద్ద ఎత్తున సంతోషం, హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు వస్తున్నట్లుగా ముందుగా పోలీసు వెహికల్ రావడం జరుగుతుంది, ప్రోటోకాల్ వెహికల్. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి చంద్రబాబు వీళ్ళందరూ కూడాను ఆయనకు స్వాగతం తెలిపేందుకోసము పెద్ద ఎత్తున రోడ్ల మీదకి రావడం జరుగుతూ ఉంది. వీరందరూ కాన్వాయ్ మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతుంది. ఇక్కడ రోడ్డు మొత్తం మనం చూస్తా ఉన్నాం. రోడ్డు మొత్తం ఇక్కడందరూ కూడాను ఎక్కడికెక్కడ చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకోసము ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే కాదు, రాజధాని ప్రాంత రైతులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మనం ఇక్కడ రోడ్డు చూడొచ్చు. రోడ్డు మొత్తం రోడ్డు టోటల్గా అన్ని కూడాను ఇక్కడ పూలతోనే నింపడం జరిగింది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఇక్కడ మరి కాసేపట్లో ఈ రోడ్డు మీదకి రాబోతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెప్పేందుకోసం రైతాంగం మొత్తం ఈ ఈ రోడ్ల మీదకు రావడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలిపేందుకోసం అని చెప్పేసి ఎవరి ఇళ్ల ముందు వాళ్ళు వచ్చేసి ఆయనకు స్వాగతం తెలిపేందుకు రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్గా వచ్చేసింది మందడంలోనికి. మొత్తం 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 చూస్తే కనుక చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకోసం పెద్ద ఎత్తున మహిళలందరూ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మనం చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్కు స్వాగతం చెప్పేందుకోసం పెద్ద ఎత్తున పూల జల్లు కురిపిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు పూల జల్లు కనిపించేందుకోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడంతా చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెప్పేందుకోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ని మొత్తాన్ని అంతా ఇక పూల జల్లు కురిపించేందుకోసము రైతాంగం అంతా కూడా రావడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు కాన్వాయ్కు స్వాగతం తెలిపేందుకోసం రోడ్ల మీద మొత్తంగా మొత్తం మందడం గ్రామం అంతా కూడాను, మందడం గ్రామం చంద్రబాబు నాయుడు వెళ్ళే కాన్వాయ్ రోడ్డు మొత్తం కూడాను జనమే ఉన్నారని చెప్పచ్చు. వీరందరూ కూడాను చంద్రబాబు నాయుడు స్వాగతం చెప్పేందుకోసం రోడ్డు మీద నిలబడుతున్నటువంటి మనం దృశ్యాలు చూస్తూ ఉన్నాము. మొత్తంగా సీడ్ యాక్సెస్ రోడ్డు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కూడాను చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలిపేందుకోసం పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు వీరందరూ కూడాను రావడం జరుగుతోంది. చిన్న పిల్లలు కూడా చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలిపేందుకోసము పూలు తీసుకొని వాళ్ళు ఉన్నారు. వీరందరూ కూడాను పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకోసం రావడం జరుగుతూ ఉంది.
చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఇప్పుడు రావడం మనం చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మనం చూస్తున్నాం విజువల్లో. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలిపేందుకోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున వచ్చారు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ని పూల జల్లులతో ముంచుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ వద్ద మనం ఉన్నాము. చంద్రబాబు నాయుడుకు ఎక్కడ చూసినా కానీ పూల తోరణాలతో స్వాగతం సుస్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాలు మనం విజువల్లో చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెప్పడమే మనం చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెప్పేందుకోసం పెద్ద ఎత్తున రోడ్డు మీదంతా కూడాను రోడ్డు మీదంతాను పెద్ద ఎత్తున స్వాగతం చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలిపేందుకోసం మొత్తం మండలం గ్రామం మొత్తం రోడ్డు మొత్తం గాను చంద్రబాబు నాయుడుకు స్వాగత తోరణాలు పెట్టేందుకే సరిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెప్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడుకు స్వాగతం చెబుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడుకు జయ జయ ధ్వానాలు పలుకుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడుకు స్వాగతం తెలుపుతూ ఎక్కడ చూసా స్వాగతం సుస్వాగతం స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నారు అని జై జయ ధ్వానాలతో చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మారుమోగిపోతుందని చెప్పచ్చు. ఇక్కడ మందడం గ్రామ సెంటర్లో మనం ఉన్నాం. ఈ సెంటర్లో పెద్ద ఎత్తున గుమిగూడడం జరుగుతుంది. ఇక్కడి నుంచి కొద్ది దూరంలోనే చంద్రబాబు వీళ్ళు వేసుకున్నటువంటి
రైట్, మందడం గ్రామ సమీపంలో గ్రామస్తులంతా కూడా చంద్రబాబు నాయుడికి స్వాగతం పలకడానికి అక్కడ పూలను పట్టుకుని సిద్ధంగా ఉన్నారు. తమ తమకిచ్చిన హామీలు అయితే ఏవైతే హామీలు ఇచ్చి ల్యాండ్ ని తీసుకున్నారో ఆ హామీలు నెరవేరుస్తూ రాజధాని డెవలప్ చేయాలి అని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం, అవే మా కోరికలు అంటూ కూడా అక్కడ పలకరించినప్పుడు అక్కడ ఉన్న జనాలు చెబుతూ వస్తూ ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఇప్పుడే ఆ ప్రాంగణానికి చేరుకుంటూ ఉన్నారు. అందరూ పెద్ద ఎత్తున పూలతో అక్కడ పూలు వెదజల్లుతూ స్వాగతం పలుకుతూ ఉన్నారు. తమ తమకిచ్చిన హామీలు తమ కోరికలు నెరవేర్చే సీఎం విచ్చేశారు అనే ఆనందం అయితే అక్కడ మందడం గ్రామస్తుల దగ్గర మనకు కనిపిస్తోంది. వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే సచివాలయానికి చేరుకున్న వెంటనే చంద్రబాబు నాయుడు ఈరోజు పలు కీలక ఫైల్స్ పై సంతకం చేయబోతూ ఉన్నారు. ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు, మందడం గ్రామ సమీపంలోకి చేరుకున్నారు. పెద్ద ఎత్తున అక్కడికి ఆ కార్యకర్తలు, గ్రామస్తులు, అలాగే రాజధాని రైతులు కూడా అక్కడికి చేరుకున్నారు. స్వాగతం పలుకుతున్నారు, అక్కడ పూలతో స్వాగతం పలుకుతున్నారు. మొత్తం అక్కడ పసుపుమయం కనిపిస్తోంది. ఇక మనకు మరిన్ని అప్డేట్స్ మా రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
మిత్ర, మందడంలో చంద్రబాబు ఏదైతే విజయ యాత్రలాగా ఆయన దూసుకొని వస్తున్నారు. రాజధాని రైతులందరూ కూడా నివాసాలను వదిలేసి అందరూ రోడ్లపైకి వచ్చారు. చాలా ఆనందకరమైన రోజు ఇది అని అందరూ కూడా భావిస్తున్నారు. ఎలా ఆనందోత్సాహాలు చూస్తే మనకి చంద్రబాబు ఎంత ఏ విధంగా పరిగెత్తుకొస్తున్నారో రైతాంగం వీరంతా కూడా గత ఐదు సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు కూర్చొని అనేక ఏదైనా ఆనాటి ప్రభుత్వంపై పోరాటం చేశారు, అనేక అవమానాలకు గురయ్యారు. వీరంతా కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చూస్తే అమరావతి రూపురేఖలు మారతాయని వారంతా కూడా నమ్ముతున్నారు. వారంతా రోడ్లపైకి వచ్చారు. వారి ఆ విజువల్స్ లో చూస్తున్నాం, వారి ఆనందం ఏ విధంగా ఉందో. అనేక చేత్కారాలు అనిపించారు గత ప్రభుత్వ హయాంలో. పోలీసులతో అనేక లాఠీ దెబ్బలు తిన్నారు, అవమానాలకు గురయ్యారు. మహిళలైతే చాలా అవమానపడ్డారు. ఆనాడు పోలీసులు మహిళలను కూడా ఈడ్చుకొని పోలీసు వ్యాన్లో వేసి అవమానపరిచిన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీరంతా కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. మా అమరావతి మాకు వస్తుంది, అమరావతి రాజధాని అవుతుంది. మేము ఏదైతే భూములు ఇచ్చాము ముప్పై మూడు వేల ఎకరాలు, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చి కూడా ఆనాటి ప్రభుత్వం చేతిలో అవమానాలకి, చేత్కారాలకి, లాఠీ దెబ్బలకు గురయ్యా. కానీ మాకు తల ఎత్తుకుని తిరిగే రోజు వచ్చిందని చెప్పి వారంతా కూడా చాలా ఆనందపడుతూ ఉన్నారు. వారంతా కూడా రోడ్ల మీద ఉన్నారు. అయితే చంద్రబాబు నివాసం నుంచి సచివాలయానికి దాదాపు పది కిలోమీటర్ల పైనే ఉంటుంది. మొత్తం కూడా పూలతో పరిచారం చెప్పుకోవచ్చు. పచ్చగా మొత్తం పచ్చగా బంతి పూలు అంతా కూడా ఎక్కడ చూసినా పూల వర్షమే కురిపిస్తుంది. బాణాసంచా కాల్చుతున్నారు. గ్రామ గ్రామాన అందరూ కూడా రోడ్లపైకి వస్తున్నారు. ఏదైతే గతంలో ఏదైతే ఇప్పుడు టెంట్ ఏదైతే వేశారో, చాలా కాలంగా ఒక టెంట్ వేసి పోరాటం చేశారు మందడం గ్రామంలో. ప్రస్తుతానికి ఆ ప్రదేశంలోకి చంద్రబాబు రావడం జరిగింది. కొద్దిసేపట్లో సచివాలయానికి వెళ్ళబోతున్నారు. అంటే మొన్నటితోనే చంద్రబాబు ముఖ్యమంత్రి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టెంట్ ను కూడా తీసేశారు. ఆ ప్రాంతంలో అయితే చాలా భావోద్వేగానికి రైతులు గురయ్యారు. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా వారు ఆ టెంట్ లో ఉండి ఉద్యమాలు చేశారు, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారు, తమకి భూములు ఇచ్చిన రైతులకి మోసం చేశారు, ఆ ప్రభుత్వాలు మాట తప్పాయని చెప్పి రైతులంతా కూడా అనేక ఉద్యమాలు చేశారు. వారికి అడుగడుగునా ఢిల్లీ దాకా తిరిగినా కూడా న్యాయం జరగలేదు. న్యాయస్థానాలకు వెళ్ళినా కానీ ఆనాటి ప్రభుత్వం న్యాయస్థానాలను కూడా లెక్క చేయకుండా వ్యవహారాలు చేసింది. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధికారంలో రావడం, చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం, వారికి ఏదైతే అమరావతి మరలా పునర్నిర్మాణం అవుతుందనే నమ్మకం కలిగింది. టీడీపీ అధికారంలోకి రావడంతోనే ఇమీడియట్ గా రాజధాని ప్రాంతంలో పనులు పునఃప్రారంభించారు, లైటింగ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా జంగిల్ క్లియరెన్స్ ఎక్కడికక్కడ ఆ మొక్కలు మునిగిపోయాయి, మొత్తం అవన్నీ కూడా జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఇవన్నీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యమైనాయి అని చెప్పి నమ్ముతున్నారు అందరూ కూడా. ఆ చంద్రబాబు ఇప్పుడు చూసాము, పచ్చని కండువా రైతులకు సింబాలిక్ గా ఉండేది. రాజధాని రైతులు ఏ పచ్చ కండువా అయితే వేసుకుని పోరాటం చేశారో చంద్రబాబు కూడా అదే పచ్చ కండువాని మీద వేసుకొని మీలో నేను ఒకడిననే ఒక సందేశం అయితే ఇస్తూ ఉన్నారు. మనకు అక్కడ కనిపిస్తుంది చంద్రబాబు ఏ విధంగా వారితో మమైకం అవుతున్నారో, వారిని చూసి భావోద్వేగానికి గురవుతున్నారు చంద్రబాబు. ఎందుకంటే చివరికి వారు అనేక ఇబ్బందులు గురయ్యారు. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరు రోడ్లపైకి వచ్చారు. వ్యవసాయం తప్పితే తెలియని రైతులకు ఏదైతే రోడ్డు ఎక్కించారో, రోడ్డు ఎక్కించి అవమానకరంగా వారిపై వ్యవహరించారు. వారు చివరికి తిరుపతికి పాదయాత్ర చేశారు. మరలా ఏదైతే అరసవెల్లికి పాదయాత్ర చేయాలన్నా కూడా ఏదైతే ఆనాటి ప్రభుత్వ దాష్టీకం వల్ల చేయలేకపోయారని చెప్పి రైతులు చెప్తున్నారు. వారంతా కూడా ఇక్కడ మొత్తం కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు కూడా వారికి ఒక సందేశం ఇచ్చారు. అమరావతి రాజధాని విషయంలో మీ గతంలో అనుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ డెవలప్ చేస్తాననే డెవలప్ చేస్తాననే ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారు. అయితే దగ్గర దగ్గర అప్పుడు మందరం కూడా మనం దాటాము. ఒక మహిళ, ఒక పాప చంద్రబాబు రోడ్డు ఎక్కిన దగ్గర నుంచి, ఆయన రాజధానిలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ మహిళ పరిగెత్తున్న విజువల్ కూడా మనం చూస్తున్నాము. చంద్రబాబు వెంట అందరూ కూడా వేలాది మంది అట్లా రోడ్లపై పరిగెత్తుకొస్తున్నారు. పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఇక్కడ గ్రౌండ్ చూసాం, ఎక్కడ చూసినా ఈ స్థాయిలో ఈ స్థాయిలో పూల స్వాగతం అనేది ఎక్కడా జరగదని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం సచివాలయం వరకు కూడా టన్నులు టన్నుల పూలు అయితే నేలపై పరిచారు. తమ అభిమాన నాయకుడు, అమరావతి నిర్మించే నాయకుడు వస్తున్నాడని చెప్పి వారంతా కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తారు. అందరూ మోకాళ్లతో కింద కూర్చొని నమస్కారాలు చేసుకుంటున్న పరిస్థితిని కూడా అక్కడ మనం గమనిస్తున్నాం. చంద్రబాబు అందరికీ అభివాదం చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. మరోవైపు ఆయన ఏదైతే సంతకాలు చేసే సమయం, అంటే ఆయన ఛార్జ్ తీసుకోవడానికి ముఖ్యమంత్రిగా సచివాలయాన్ని ఛార్జ్ తీసుకునే సమయం ఆసన్నమైంది. అందుకనే చంద్రబాబు కూడా స్పీడ్ గా కాన్వాయ్ కూడా స్పీడ్ గా కదులుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా రాజధాని ప్రాంతం అంతా కూడా ఈ రోజు ఒక పండగ వాతావరణం ఉంది. చంద్రబాబు ఎప్పుడెప్పుడు వస్తారా, తమ ప్రాంతాల నుంచి ఎప్పుడు వెళ్తారా అని చాలా ఆనందంగా వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఒక పండగ వాతావరణంలో ఉన్నారు. మొత్తం కూడా ఏదైతే ఒక దేవస్థానం టు న్యాయస్థానం అనే ఒక ఒక వెహికల్ ని వీరు ఆ రోజు ప్రదర్శనగా రాష్ట్రం అంతా తిరిగారు. ఆ వెహికల్ ని కూడా చంద్రబాబు వారు చూపించడం జరిగింది. కొంతమంది రైతులు ఐదు సంవత్సరాల్లో జరిగిన దారుణ సంఘటనల్ని గుర్తు చేసుకుని కన్నీరు పర్యతం అవుతున్న పరిస్థితి ఉంది. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో తమ కష్టాలన్నీ తీరిపోతాయి, అమరావతి పునర్నిర్మాణం అవుతుందనే వారి ఆనందం అయితే చెప్పలేనిగా కనిపిస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరూ పిల్లవాడి నుంచి ముసలివాడి వరకు, మహిళల దగ్గర నుంచి పిల్లలు, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కూడా వచ్చి చంద్రబాబుకి ఘన స్వాగతం చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు సచివాలయం దగ్గరలోకి వచ్చాం మనం, సచివాలయంలోకి ఎంటర్ అవ్వబోతున్నాం. చంద్రబాబు అందరూ కూడా సహజానికనం అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇక కాసేపట్లో ఉద్యోగులు కూడా అదే స్థాయిలో ఏర్పాటు అయితే చేస్తున్నారు. మరొక క్షణంలో మనం సచివాలయంలో అడుగు పెట్టబోతున్నాం. సచివాలయానికి దగ్గరలో కూడా రైతాంగం అంతా కూడా వచ్చారు. ఎందుకంటే ఇన్ని కిలోమీటర్లు కూడా మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా రైతాంగం అంతా వచ్చిందని చెప్పుకోవచ్చు. రైతాంగం అంతా కూడా ఇది సచివాలయం బయట కూడా రైతాంగం ఇక్కడ మనకి కనిపిస్తుంది కనిపిస్తుంది. రైతాంగం మొత్తం మొత్తం కూడా చంద్రబాబు ఇంకా వారికి అభిమానం చేస్తున్నాం. ఆయన కాన్వాయ్ కూడా అడుగడుగునా అడ్డు తగులుతూ ఆ ఆ అడుగడుగునా అడ్డంకు అడుగడుగునా అడ్డంకులు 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 అడ్డంకులను ఎదుర్కొంటూ ఉద్యోగులు కూడా ఇక్కడ చూసాము. మొత్తం కూడా బయట ఉద్యోగులు కూడా ఆయనకి ఏ విధంగా స్వాగతం పలకడానికి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం చంద్రబాబు చాలా కాలం తర్వాత ఆయన దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత సచివాలయంలో చంద్రబాబు అడుగు పెట్టబోతున్నారు. ఆయన ఏదైతే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఒకసారి ఎన్నికల సంఘం దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత సచివాలయానికి చంద్రబాబు రాలేదు. ఇప్పుడే మొదటిసారి ఆయన అడుగు పెడుతున్నారు. ఆయన అసెంబ్లీలోనే శపథం చేసి వెళ్ళారు, నేను ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి అడుగు పెడతానని అని చెప్పారు. అదేవిధంగా సచివాలయంలో కూడా అవే విధమైన భావోద్వేగాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. చంద్రబాబు ఎప్పుడు కూడా మాటకి కట్టుబడి ఉంటారని చెప్పి ఉద్యోగులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఉద్యోగులంతా కూడా ఎక్కడికక్కడ అందరూ కూడా ఒక ఒక పద్ధతి ప్రకారం అందరూ కూడా ఎవరు బ్లాక్ ముందు వారంతా కూడా అంతా కూడా చంద్రబాబు స్వాగతం చెప్పేందుకు అక్కడైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ఉద్యోగులంతా కూడా బయటకు వచ్చి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఆయనకి చేతులు ఊపుతూ అభివాదం అయితే చేస్తున్నారు. సచివాలయ ఉద్యోగులంతా కూడా వారి సమస్యలు చంద్రబాబు ద్వారానే పూర్తవుతాయి. అనేక సమస్యలు ఉన్నాయి ఉద్యోగులకి. ఆ సమస్యలు తీరాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని బలంగా ఉద్యోగులు కోరుకున్నారు. ఆ అదేవిధంగా ఆ పోస్టల్ బ్యాలెట్ లో కూడా ఆ విధమైన ఫలితాలు వచ్చాయని కూడా చెప్తున్నారు. ఇక్కడంతా కూడా ఉద్యోగులు అయితే చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులు స్వేచ్ఛగా తమ అభిప్రాయాలు చెప్పే అవకాశం లేకుండా పోయింది. అడుగడుగునా ఉద్యోగుల్ని అవమానించారు, దాడులు చేశారు. అధిక ఆనాటి అధికార పార్టీ దాడులకి ఉద్యోగులు గురయ్యారు. కానీ ఈనాటి పరిస్థితులు అన్ని మారినాయి. స్వేచ్ఛగా ఎవరు ఎవరు ఎవరి ఎవరి మనసులో మాట వారు చెప్పుకునే స్వేచ్ఛ అయితే ఇప్పుడు లభించిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఉద్యోగులంతా కూడా రెండు వైపులా బారులు తీరి ఏదైతే చంద్రబాబుకి స్వాగతం పలుకుతున్నారు. మనం ఇప్పుడే చంద్రబాబు ఏదైతే మొదటి బ్లాక్ చంద్రబాబు కార్యాలయం ఉంటుంది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ కార్యాలయం దగ్గరికి మనం వచ్చాము. మొదటి బ్లాక్ వచ్చాము. ఇక్కడంతా కూడా చాలా మంది అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ముఖ్య అధికారులు, ఐఏఎస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం ముఖ్య ముఖ్య అధికారులంతా ఇక్కడికి చేరుకున్నారు. అందరూ కూడా చంద్రబాబుకి ఘన స్వాగతం అయితే పలుకుతున్నారు. చంద్రబాబు అయితే ఇప్పుడే ఆయన ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పుడే తన కార్యాలయం ముందు కారు దిగబోతున్నారు. కార్యాలయం ముందు కారు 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 దిగబోతున్నారు. ఇక్కడ ఐఏఎస్లు కావచ్చు, ముఖ్య అధికారులంతా కూడా ఆయనకి బొకేలు ఇచ్చేందుకు అందరు రెడీగా ఉన్నారు. ఇక మంత్రులు కూడా ఆ ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. మంత్రులు కూడా కొంతమంది కనిపిస్తున్నారు. అందరూ కూడా చంద్రబాబుకి ఘన స్వాగతం పలికేందుకు, ఎందుకంటే చంద్రబాబు కారు కూడా పోర్టికోలోకి వెళ్ళిపోతూ ఉంది. ఆయన కార్యాలయంలో వెళ్ళేందుకు ఆయన కారు అయితే లోనికి వెళ్తుంది. కానీ ఇక్కడ అందరూ కూడా ఉద్యోగ సంఘాల నాయకులు ఆయనకి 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 ఇచ్చేందుకు ఉద్యోగ సంఘాల నాయకులు నాయకులకు నాయకులందరూ కూడా ఆయనకి పుష్పగుచ్చాలు ఇచ్చేందుకు ఆ వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. అక్కడైతే గుమిగూడింది పరిస్థితి అయితే. చంద్రబాబు అయితే ఏదైతే ఉద్యోగుల హర్షధ్వానాలు కావచ్చు, ఆహ్వానాల నేపథ్యంలో లోనకి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చంద్రబాబు అయితే వీరి ఆహ్వానాల నేపథ్యంలో అంతా కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. కారులో నుంచి ఇప్పుడే చంద్రబాబు బయటికి దిగారు.
వీరంతా కూడా వీర వీరంతా ఘన స్వాగతం అయితే పలుకుతున్నారు. ఉద్యోగులంతా ఘన స్వాగతం పలుకుతున్నారు. కొంతమంది నాయకులు కూడా వచ్చారు. వారంతా కూడా
చంద్రబాబు నాయుడు సచివాలయానికి చేరుకున్నారు. ఇప్పుడే కాన్వాయ్ నుంచి కార్లో నుంచి బయటకి దిగారు చంద్రబాబు నాయుడు. అయితే అక్కడికి పెద్ద ఎత్తున మహిళలు, రాజధాని రైతులు, మందడం గ్రామస్తులు కూడా చేరుకున్నారు. అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు రాక కోసం. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పుడే చంద్రబాబు నాయుడు ఆ ప్రాంగణానికి చేరుకున్నారు. అక్కడికి పెద్ద ఎత్తున ఆ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే మంత్రులు కూడా, కేబినెట్ మినిస్టర్స్, మొన్న ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు కూడా అక్కడ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. పుష్పగుచ్చాలు ఇచ్చి ఆ చంద్రబాబు నాయుడుకి స్వాగతం పలుకుతూ ఉన్నారు ఆ రైతులు, అలాగే అక్కడ అధికారులు కూడా చంద్రబాబు నాయుడుకి స్వాగతం పలుకుతూ ఉన్నారు. సచివాలయంలోకి ఎంటర్ అయ్యారు చంద్రబాబు నాయుడు, ఆ ప్రాంగణానికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున అక్కడికి రైతులు, మహిళలు, మందడం గ్రామస్తులు, అధికారులు, ఒకవైపు మంత్రులు, టీడీపీ శ్రేణులు అందరూ కూడా ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పలు కీలక ఫైళ్లపై సంతకాలు చేయనున్నారు. అయితే ఎలక్షన్స్ ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటికి సంబంధించి ఒక్కొక్కటిగా ఈరోజు ముఖ్యమైన పలు ఫైల్స్ పై సంతకం చేయనున్నారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్గా అలా వచ్చారు. వచ్చిన తర్వాత సచివాలయంలోకి ఎంటర్ అయ్యారు. అక్కడికి పెద్ద ఎత్తున ఆ చాలా మంది అక్కడికి చేరుకున్నారు, స్వాగతం పలికారు. అయితే మనం చూడొచ్చు, అంటే కాన్వాయ్ పొడవున, అంటే ఎంత దూరం అయితే కాన్వాయ్ అంటే ట్రావెల్ చేశారో అంత పొడవునా కూడా అందరూ పూలతో అంటే స్వాగతం పలకడానికి మొత్తం రోడ్లన్నీ కూడా మనకు పసుపుమయం కనిపించాయి, స్వాగతం పలుకుతూ వచ్చారు. అయితే ఎప్పుడైతే ఫైవ్ ఇయర్స్ అంటే నేను సీఎం గానే వస్తాను ఇక్కడికి అని ఏ మాట అయితే చెప్పారో చంద్రబాబు నాయుడు సీఎం గానే అక్కడికి చేరుకున్నారు. అయితే ఈరోజు పలు కీలక ఫైల్స్ పై సంతకం చేయనున్నారు. చాలా మంది అంటే అసెంబ్లీకి సీఎం గా వస్తానని ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు, అయితే మొత్తానికైతే సచివాలయానికి చేరుకున్నారు. చంద్రబాబు నాయుడు వెంబడి సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. పోలీసు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడికి పెద్ద సంఖ్యలో చాలా మంది చంద్రబాబు నాయుడిని కలవడానికి వస్తూ ఉంటారు కాబట్టి చాలా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బుకేస్ ఇవ్వడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వారిస్తూ ఉన్నారు. సెక్యూరిటీ మనం చూడొచ్చు విజువల్స్ లో, భారీ అంటే భారీ సెక్యూరిటీ మధ్య చంద్రబాబు నాయుడు అందరికీ అభివాదం చేస్తూ అక్కడ నడుస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో బాధ్యతలు స్వీకరించిన వెంటనే తను పలు ఫైల్స్ పై, కీలక ఫైల్స్ పై సంతకాలు చేయనున్నారు చంద్రబాబు నాయుడు.
అభివృద్ధి చంద్రన్నకే సాధ్యం సాధ్యం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం.
మరి కాసేపట్లో మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేయనున్నారు. ఏపీ వ్యాప్తంగా పదహారు వేల ఆరు వందల ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి కసరత్తు మొదలు కానుంది. S G T, T G T, school assistant, P G T పోస్టులతో పాటు ఖాళీగా ఉన్న ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ ప్రక్రియ మొదలు పెట్టనున్నారు. కొన్నేళ్లుగా డిఎస్సి లేక ఉపాధ్యాయ నిరుద్యోగులు అల్లాడిపోతున్నారు. జీవో వన్ సెవెంటీన్ ను రద్దు చేస్తే మరిన్ని ఉపాధ్యాయ ఖాళీలు వస్తాయని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నాయి. అయితే గత ప్రభుత్వ హయాంలో ఆరు వేల ఒక వంద పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో భర్తీ ప్రక్రియకు బ్రేక్ పడింది. పాఠశాలల విలీనానికి ముందు ఏపీలో ముప్పై ఆరు వేల పోస్టులు ఖాళీలున్నాయని నివేదిక ఇచ్చారు అధికారులు. కానీ పాఠశాలల విలీనం తర్వాత ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ ప్రక్రియ ముందుకు సాగలేదు. అయితే దానికి సంబంధించిన మెగా డిఎస్సి ఫైల్ కి సంబంధించి తొలి సంతకం చేస్తారు చంద్రబాబు నాయుడు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఆ చంద్రబాబు నాయుడికి స్వాగతం పలకడానికి అక్కడ పూర్ణ కుంభంతో పండితులు వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో బాధ్యతలు స్వీకరించనున్నారు చంద్రబాబు నాయుడు. పలు కీలక ఫైల్స్ పై సంతకం చేస్తూ చేస్తారు. మరి కాసేపట్లో పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతున్నారు అర్చకులు. చంద్రబాబు నాయుడు వెంబడి సతీమణి భువనేశ్వరి కూడా సచివాలయానికి చేరుకున్నారు. ఆ కొన్నేళ్లుగా డిఎస్సీ లేక అల్లాడిపోతున్నారు ఉపాధ్యాయ నిరుద్యోగులు. వాళ్ళందరికీ సంబంధించి ఫస్ట్ ఫైల్ పై సంతకం చేయనున్నారు చంద్రబాబు నాయుడు.
బృహస్పతిం సర్వగణస్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవాయో అద్యా స్వస్తయే వైశ్వానరో వసరగ్నిः స్వస్తయే దేవామంద్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్మాసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో స్వస్తి మందామనుషే పునర్దదాజానతా.
పరమం పదం సదా పశ్యంతి సూర్యః దేవేవ చక్షురాదదా తద్విప్రాసాభిమన్యవో సప్తమిందతే విష్ణార్యః పరమం పదం విష్ణార్యః ప్రమోచన్యః పార్థివాని విమమేన జాగం శ్రియాస్య భాగతముత్తరగం సదస్తం విచక్రమానస్త్రేదోరుగాయ విష్ణారనామది విష్ణా పుష్పమసి విష్ణా విష్ణవే తదస్య ప్రియమవిపాదస్యాన్నరో యత్ర దేవయవా వదంతి పురక్రమస్య స హి బంధురిత్తా విష్ణు పదే పదమే తద్విష్ణుస్తవ దేవీర్యాయ మృగాణమేవ స్వదీక్షయంతి భువనాని విశ్వా మరోమాత్రయా ధర్మాధారతే త్వమన్వశ్రవంతి శ్రీదేవి విద్మనయసే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విత్సే విచక్రమే పృథివే మేషయేతా క్షేత్రాయ విశ్వమనుషే దశస్యన్ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏపీ సచివాలయానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా అక్కడికి వెళ్లారు. అయితే భువనేశ్వర్ కూడా అక్కడికి వెళ్లారు. పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. చంద్రబాబు నాయుడికి అంటే కొత్త కేబినెట్ మినిస్టర్స్ అలాగే అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు.